హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ శనగపప్పు కూర. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. పొట్లకాయ, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఐదారు, మీడియం సైజ్ టమోటాలు రెండు, అలాగే ఆనియన్, కొత్తిమీర. ఇప్పుడు శనగపప్పుని టూ టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్లో మూడు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకుందాం. టూ టైమ్స్ వాష్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు ఉడికేదానికి సరిపడా వాటర్ పోద్దాం. ఇందులోనే నేను చెప్పాను కదా, ఎప్పుడు పప్పు ఉడకబెట్టినా ఆయిల్, జీలకర్ర, కరివేపాకు వేస్తే టేస్ట్ సూపర్ అదిరిపోతుంది. కాస్త జీలకర్ర వేస్తున్నాను, అలాగే కరివేపాకు, ఇందులోనే ఆయిల్ కూడా కొంచెం వేస్తున్నాను. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ ఆన్ చేసి పెట్టుకుందాం. మూత పెట్టేసాను, స్టవ్ ఆన్ చేస్తున్నాను. త్రీ టు ఫోర్ వస్తే సరిపోతుంది విజిల్స్. ఇక్కడ పప్పు ఉడికే లోపల మనము పొట్లకాయని క్లీన్ చేసుకుందాం. పొట్లకాయ ఇలా వైట్ వైట్ ఉంటుంది కదండి, ఇదంతా పోవడానికి ఉప్పు పసుపు వేసి ఇలా కలుపుకొని ఇలా బాగా రుద్దేవాలి. అప్పుడు రుద్దేశామంటే ఇక్కడ ఈ వైట్ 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 ఫో లాగా ఉండేదంతా ఇదంతా వచ్చేస్తుంది. అలా రుద్దుకొని క్లీన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలా రుద్దే కాడికి మొత్తం నీట్గా కాయ అంతా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు వాష్ చేసుకొని పీసెస్ కట్ చేసుకుందాం. ఇటుపక్క పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇలా పడితే మెత్తగా ఉండాలి. పప్పు ఉడికిపోయింది. ఇటుపక్క అన్నీ కట్ చేసేసానండి. పొట్లకాయ గింజలు తీసి సన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్ కట్ చేసేసాను. టమోటాలు సన్నగా కట్ చేసుకున్నాను. కచ్చాపచ్చగా తుంచుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు వేసుకుని బాండ్లీ పెట్టాను. స్టవ్ ఆన్ చేసి బాండ్లీ బాగా వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడై పెనం బాండ్లీ వేడైపోయిందండి. ఆయిల్ వేసుకుందాం. టూ త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి. ఆయిల్ వేడెక్కి నుంచి జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఇవి కాస్త చిటపటలాడనిద్దాం ఆవాలు.
చిటపటలాడుతుందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆయిల్, కరివేపాకు రెండు వేసుకుందాం. కాస్త కలుపుకుందాం ఎర్రగడ్డలు పచ్చివాసన పోయేంత వరకు. ఆల్రెడీ పప్పులో వేసాను కాబట్టి ఇప్పుడు కాస్త తిరగమాతలో కూడా వేస్తున్నాను పసుపు. ఎర్రగడ్డలు వేగిపోయాయి. టమోటాలు వేసుకుందాం. టమోటాలు వేసుకుని టమోటాలు కాసేపు మగ్గనిద్దాం. ఇందులోనే కచ్చా పచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు తరిగి పెట్టుకున్న పొట్లకాయ కూడా వేసుకుందాం. పొట్లకాయ కాస్త హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. పొట్లకాయ ఇప్పుడు కాస్త మగ్గిందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుందాం. మళ్ళీ ఒక టూ సెకండ్స్ అలా పచ్చిగా ఉప్పు కారం మళ్ళీ బాగా మగ్గనిద్దాం, కారం కొంచెం పచ్చివాసన వెళ్ళేంత వరకు. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడకపెట్టుకున్న పప్పుని ఇందులోనే వేసుకుందాం. కాసేపు అలా ఉడకనిద్దాము ఫ్రెండ్స్. పప్పు వేసాం కాబట్టి, పప్పు వేసి వాటర్ వేసాం కాబట్టి బాగా ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్లు బాగా ఉడకనిద్దాం. ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకొని కాస్త ఉడకనిద్దాం. అంతే ఫ్రెండ్స్, కూర ఉడికిపోయింది. అంతే ఫ్రెండ్స్, పచ్చెనగపప్పు పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీ టేస్టీ పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చెప్తారా ఎలా వచ్చిందో మరి? Thank you, bye bye, take care.